వందే మాతరం. ఎంతో మంది త్యాగదనుల ఫలితమే భారత స్వతంత్ర దినం. ఎంతో మంది మహానుభావులు 1857 స్వతంత్ర పోరాటం నుంచి 1947 స్వతంత్రం వచ్చేంత వరకు తమ ప్రాణాలను కోల్పోయి, మరి వారి కుటుంబాలని బలి చేసి మనకు స్వతంత్రాన్ని సంపాదించడం జరిగింది. అందులో భాగంగానే కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన హర్ ఘర్ తిరంగా అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నాము. మరి ఎవరైతే స్వతంత్ర పోరాటం కోసము తమ ప్రాణాలను అర్పించి స్వతంత్రాన్ని మనకు సఫలీకృతం చేశారో వాళ్ళ ఆ త్యాగదనులందరికీ, వాళ్ళ కుటుంబాలకి, సైనికులకి అందరికీ కూడా మా తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి ఇదే విధంగా స్వతంత్ర భారతదేశాన్ని దాదాపు అనేక సంవత్సరాలు పరిపాలించి గొప్ప అభివృద్ధి పథంలో ప్రయాణింపజేయడానికి కృషి చేస్తున్న గొప్ప మహానుభావులందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
భారత్ మాతా కీ జై! హర్ ఘర్ తిరంగా కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా శుభాభివందనాలు. హర్ ఘర్ తిరంగా కార్యక్రమం దేశవ్యాప్తంగా ఈరోజు ప్రతి ఇంటింటికి కూడా జాతీయ జెండా ప్రతి ఇంటి మీద ఎగిరేయాలని చెప్పేసి మన భారతదేశానికి ఎంతో మంది అమరవీరులు ఈ యొక్క త్యాగం ఫలమే మనకి ఈరోజు స్వాతంత్రం వచ్చి ఎంతో అద్భుతంగా వాళ్ళ ప్రాణాలని పోగొట్టుకొని కూడా మనకి ఈరోజు స్వేచ్ఛ, స్వాతంత్రం, సార్వభౌమత్వం కూడా రావడం జరిగింది. కావున వాళ్ళ యొక్క ప్రాణ త్యాగాల్ని మనం స్మరిస్తూ కూడా ప్రతి సంవత్సరం కూడా వాళ్ళ ప్రాణ త్యాగానికి మనం స్మరించాలని, అంతేకాకుండా ఆపరేషన్ సింధూర్ యొక్క మనము మన భారతదేశము ఎంత శక్తివంతమైందో, మన భారత్ మీద ఏ ఒక్క ఉగ్రవాది కూడా మన మీద దాడికి వచ్చిన వాళ్ళని వదిలే ప్రసక్తి లేదని చెప్పి కూడా దేశమంతా కూడా ముక్త కంఠంతో ఏకమై ఈరోజు హర్ ఘర్ తిరంగా కూడా ప్రతి ఇంటింటికి ప్రతి జెండా ఎగురవేసేటట్లు కూడా చేయడం జరిగింది. కావున ఈ యొక్క నాకు అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. భారత్ మాతా కీ జై!
వందే మాతరం, మాతరం. కేంద్ర ప్రభుత్వం, దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు భారతదేశం స్వాతంత్ర దినోత్సవ సంబరాలలో భాగంగా 11వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు హర్ తిరంగా ర్యాలీ నిర్వహించాలని పిలుపునిచ్చారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆదేశాలు ఇచ్చారు. దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా హర్ తిరంగా ర్యాలీలు జరుగుతున్నాయి. అందులో భాగంగా మన గుత్తి మండలంలో కూడా చేయడం జరిగింది. కాబట్టి నరేంద్ర మోడీ గారి ఏమంటే ప్రతి భారతీయుడు ఇంటిపైన జెండా ఎగరేసే విధంగా చేయాలని ఆయన ఉద్దేశం. అదేవిధంగా 2047 సంవత్సరానికి వికసిత్ భారత్గా ఉండాలని, అభివృద్ధి చెందిన దేశంగా ఉండాలని ఆయన ఉద్దేశం. అదేవిధంగా మనము మన భారతదేశం ప్రతి భారతీయుడు గౌరవించే విధంగా వారి కుటుంబం అంతా కలిసి కూడా వారి ఇంటిపైన జెండా ఎగురవేయాలని మోడీ గారి లక్ష్యం. అదేవిధంగా పహల్గాంలోని ఉగ్రదాడి జరిగినప్పుడు మన ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆపరేషన్ సింధూర్ చేసి ప్రజలకు ఏమాత్రం ఇబ్బంది కలగకోకుండా ఉగ్ర స్థావరాలపైన ఉగ్రవాదుల వారిని అంతమొందించారు. అప్పుడు ప్రపంచం మన భారతదేశముని, మోడీ గారిని గౌరవించింది. అందుకే మన చంద్రబాబు నాయుడు గారు కూడా ఆపరేషన్ సింధూర్ తర్వాత భారతదేశం గురించి, భారతదేశం అత్యంత గొప్పదైనది, ఉగ్రవాదులకు బెదిరే ప్రసక్తే లేదు, మమ్మల్ని ఎవరూ బెదిరించలేరు, భారతదేశం శక్తివంతంగా అభివృద్ధి చెందుతుందని చంద్రబాబు నాయుడు కూడా తెలియజేశారు. కాబట్టి మనకి ఈ స్వతంత్రం రావడానికి ఎంతో మంది స్వతంత్ర ఉద్యమకారులు, తర్వాత అమర వీరులైనారు, వారు ప్రాణత్యాగం చేసుకొని. అదేవిధంగా మన దేశం కోసం జవాన్లు కూడా ప్రాణత్యాగం చేశారు. వారికి జోహార్లు తెలియజేసేందుకు, ముందు తరాల వారికి మన స్వతంత్రం గురించి తెలియజేసే విధంగా మనము ఈ సంబరాలను చేసుకుంటున్నామని తెలియజేస్తూ, ఈ ర్యాలీకి విచ్చేసినటువంటి అందరికీ అభినందనలు తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినందుకు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భారత్ మాతా కీ!
వందే మాతరం! వందే! తిరంగా ర్యాలీ జరపబడింది. నరేంద్ర మోడీ గారి ఆదేశం మేరకు మనము గుత్తిలో చాలా ఘనంగా ఈ కార్యక్రమం జరిపించినాము. సో, అందరికీ భారత్ మాతా కీ జై!
కార్యక్రమంలో భాగంగా ఈరోజు గుంతకల్ నియోజకవర్గం గుత్తి మండలంలో హర్ ఘర్ తిరంగా ర్యాలీ చాలా ఘనంగా జరుపుకోవడానికి సంతోషిస్తున్నాము. ఎంతోమంది త్యాగజీవుల ఫలితమే ఈరోజు మనం ఇంత స్వేచ్ఛగా తిరుగుతున్నాము అంటే అందుకు ఎంతోమంది అసువులు బాసారు. కాబట్టి వారందరినీ తలుచుకుంటూ ఈరోజు హర్ ఘర్ తిరంగా యాత్ర ఘనంగా నిర్వహిస్తున్నామని తెలియజేస్తున్నాం.
ఇక్కడికి విచ్చేసినటువంటి గుత్తి పట్టణ ప్రముఖులకు, భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా ఎన్డీఏ కూటమి సభ్యులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు హర్ ఘర్ తిరంగా కార్యక్రమం ఊరూరా వాడవాడలా మొత్తం జరుగుతున్నది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా, ప్రతి ఇంటి మీద జాతీయ జెండా రెపరెపలాడాలి. ప్రతిరోజు ఆ జెండాను చూసి మనం గొప్ప స్ఫూర్తిని పొందాలి అని ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు గొప్ప స్ఫూర్తితో తలపెట్టిన ఈ కార్యక్రమం గుత్తి పట్టణంలో ఈ విధంగా విజయవంతం కావడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
వందే, వందే, వందే మాతరం, మాతరం, వందే మాతరం, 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 వందే మాతరం, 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 వందే మాతరం. హర్ ఘర్, హర్ ఘర్.